ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో Dwarka expressway, urban extension road ప్రాజెక్టులను ప్రారంభించారు. పదకొండు వేల కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగిన ఈ రోడ్లు ఎన్సీఆర్ ప్రజలకు పెద్ద సహాయంగా మారబోతున్నాయి. ప్రయాణ సమయం తగ్గడం, కనెక్టివిటీ మెరుగుపడటం వల్ల అభివృద్ధికి కొత్త దారులు తెరుస్తాయని మోదీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. రాజ్యాంగాన్ని తలపై పెట్టుకున్న వారే అంబేద్కర్ భావాలను ద్రోహం చేశారని ఆరోపించారు. పాత ప్రభుత్వాలు సఫాయి కార్మికులపై అన్యాయంగా వ్యవహరించారని, వారిని బానిసలుగా మలిచారని విమర్శించారు. అలాంటి అన్యాయపరమైన చట్టాలను తమ ప్రభుత్వం రద్దు చేసిందని పేర్కొన్నారు. హర్యానాలో ప్రతి నియామకం అవినీతి కబంధ హస్తాలకై లభించిందని, కానీ బీజేపీ పాలనలో లక్షలాది యువతకు పారదర్శకంగా ఉద్యోగాలు లభించాయని ఆయన వివరించారు. అలాగే యమునా నది నుంచి పదహారు లక్షల మెట్రిక్ టన్నుల బురద తొలగించడం, ఆరు వందల యాభై ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించడం, భవిష్యత్తులో ఈ సంఖ్య రెండు వేలు దాటుతోందని మోదీ తెలిపారు. గ్రీన్ ఢిల్లీ, క్లీన్ ఢిల్లీ కోసం కృషి కొనసాగుతోందని హామీ ఇచ్చారు. మోదీ మాటల్లోనే ప్రపంచ భారత్ను చూసినప్పుడు మొదటి చూపు రాజధానిపై పడుతుంది. అందుకే ఢిల్లీ అభివృద్ధి మోడల్గా నిలవాలి అని ఆయన స్పష్టం చేశారు.